హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ అమ్మ కూడా ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. ముందుగా మీ అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. వేప చూస్తేనే అర్థమైపోతుంది కదా ఉగాది పచ్చడి వీడియో అనేది. అవునండి, ఉగాది పచ్చడి మా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేస్తామన్నదే ఈ వీడియో అనమాట. ముందు రోజే ఇలాగ వేప పువ్వునైతే మా డాబా మీద, అదే కింద నుంచే పై డాబా పైకల్లా వెళ్ళిపోయిందండి వేప చెట్టు. దాన్ని వేప పోతుంటే మా బాబుజీ గారు అయితే కోసి తెచ్చిచ్చారు. దాన్ని నేను శుభ్రం చేస్తున్నాను అనమాట. అయితే ఉగాది పచ్చడి నేను చేయలేండి, ప్రతి సంవత్సరం కూడా మా మామయ్య గారే తయారు చేస్తారు. చాలా ప్రాసెస్ అండి ఈ వేప పువ్వును రెడీ చేసుకోవడం. కానీ మీకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదా ఇప్పటికే, ఇంత క్వాంటిటీలో వేప పువ్వు వేసుకుంటారా అంటే ఎంత చేసుకుంటారు అని అనిపిస్తుంది కదా ఆల్మోస్ట్. ఎందుకంటే మా అయితే ఒక చిన్న గిన్నెలోకి చేసుకుంటాను, నేను చాలా వీడియోస్లో చూస్తున్నాను. కానీ మాకు అలా కాదండి, చాలా ఎక్కువ క్వాంటిటీలో చేస్తారు మావయ్య గారు. మీరే చూస్తారు కదా, తినబోతు రుచి అడగడం ఎందుకు, ఏమేమి వేస్తాము, ఎలా చేస్తారు ఏమిటన్నది నేనైతే మొత్తం అంతా వివరంగా ఈ వీడియోలో మీకైతే చూపించడానికి ట్రై చేస్తాను. ముందు రోజు మన వేప పువ్వుని ఎలా సిద్ధం చేసుకుని పెట్టుకుంటే పొద్దున్న పని, అలా అయినా చాలా పని ఉంటుందండి. ఇది పిండి వంట కాకపోవచ్చు కానీ పని అయితే ఎక్కువే ఉంటుంది. పాపం అత్తయ్య గారికి మావయ్య గారికి 2 రోజులు పని అనమాట ఈ ఉగాది పచ్చడి చేయడం అంటే. దీనికోసం ఆయన అరటి పళ్ళు, సపోటా పళ్ళు, దానిమ్మ పళ్ళు, యాపిల్ పళ్ళు, ఇంకా ద్రాక్ష పళ్ళు, ఎండు ద్రాక్ష, ఖర్జూరం, జీడిపప్పు, అత్తయ్య గారినేమో సున్నుండల పొడి రెడీ చేయమంటారు, నెయ్యి, మిరియాల పొడి, ఇలా మొత్తం అన్నీ ఏమేమి, బెల్లం, చింతపండు, కొత్త చింతపండు మాకు చింత చెట్టు ఉంటుందిలేండి చేలోని, మొన్నే దులిపించి తెచ్చారు. కొత్త చింతపండు అయితే రెడీగానే ఉంది. అలాగనమాట. ఈరోజు ఉగాది కదా, మేము మా ఇంటి దగ్గర రెడీ అయ్యి అక్కడికి వెళ్ళాలి అంటే ఇంటి దగ్గర పూజ చేసుకుని వెళ్ళాలి కదండి. పాపం వెళ్ళేసరికి ఆల్మోస్ట్ అత్తయ్య గారు మావయ్య గారే తయారు చేసేసారులేండి పచ్చడి అయితే. ఒక్కొక్కసారి నేను వెళ్ళి అందిస్తూ ఉంటాను ఒక్కొక్క ఐటమ్మును. కానీ ఇంటి దగ్గర పూజ చేసుకుని వెళ్ళేసరికి టైం అయిపోతుంది. మన పూజ గదిని అలా ఉంచలేం కదండి, నిత్య పూజ అనుకోండి, కానీ ఉగాది రోజు పూజ చేసుకోకపోతే ఎలా అని చెప్పేసి ఒక 1 వీక్ నుంచి అయితే ఇంట్లో పూజ చేయట్లేదండి, కుదరలేదు. ఉగాది రోజు పూజ మందిరం అలా వదిలేయడం ఇష్టం లేక ఈరోజైతే ఇలాగా పూజ చేసుకున్నాను అనమాట. పూజ అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్దామని చెప్పేసి అదిగోండి నేను వెళ్ళేసరికి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు అదిగోండి లాస్ట్లో ఇంకా ఖర్జూరం వేస్తున్నారు, ఖర్జూరం కట్ చేసి వేస్తున్నారు అనమాట. ఇంకా చివర్లో వేసేది వేప పువ్వు. వేప పువ్వు ముందే వేసేస్తే బాగా పిసికేస్తారండి బాబు మావయ్య గారు, చేదొచ్చేస్తుందని పిల్లలు గొడవ చేస్తారు. చేదైతే రాదులేండి, ఎందుకంటే అన్ని రకాల ఐటమ్స్ వేసినప్పుడు చేదు ఎలా వస్తుంది చెప్పండి.
ఇంకా మామిడికాయ, పచ్చి మామిడికాయలు ఇప్పుడు కొత్తగా వస్తాయి కదండి, ఇంకా జీడితోనే ఉంటాయి, టెంక కూడా కట్టవు ఆ మామిడికాయలు.
ఉప్పు అయితే చేదు రాదండి, మొగ్గలు కావాలి. మొగ్గలు కూడా వేయాలంటారు కదా.
కొబ్బరి కూర కూడా వేస్తారు, కొబ్బరికాయ కొట్టి.
మరి మనం చెప్తే చెప్తాను.
ఇవన్నీ వేసి చూసారు కదా, బిందె అనమాట అండి ఇది.
చిన్నంటగా చెప్పింది నాకు తెలిసినట్టు.
బిందెతో తయారు చేశారు. ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తారండి మావయ్య గారు. ఒక బిందెడు ఉగాది పచ్చడి చేయడం, మాకు అందరికీ పంచడం, చుట్టుపక్కల వాళ్ళకి పంచడం ఆయనకు అలవాటు అనమాట. మా ఏరియాలో ఆల్మోస్ట్ అంటే ఎంత బిందె కాకపోయినా చిన్న బిందెలతోనైనా ఆల్మోస్ట్ అంత ఎక్కువ క్వాంటిటీలోనే చేసుకుంటారండి ఉగాది పచ్చడి అందరూ కూడా. కానీ వీడియోస్లో చూసి అనుకుంటా ఉంటాను నేను, ఏంటి వాళ్ళు ఏంటి అంత తక్కువ చేసుకుంటున్నారు అని చెప్పేసి. అదిగోండి మేము అందరూ గిన్నెలు తెచ్చి రెడీగా పెట్టుకున్నాం, పట్టుకెళ్ళి మా పూజా మందిరాల్లో పెట్టుకుందామని చెప్పేసి ఉగాది పచ్చడిని. అది మా చిన్న తోటకోడలిది. గిన్నెలు తెచ్చి రెడీ పెట్టామన్నమాట. గిన్నెల్లో వేసి ఇచ్చేస్తే ఈలోపు ముందు మామయ్య గారు పూజా మందిరంలో ఈ ఉగాది పచ్చడిని అరిటాకు వేసి, ఆయనకి అదే అలవాటు అండి, ఎప్పుడు అలాగే చేస్తారు, గిన్నెలో వేయచ్చు కదా అంటాం మేము, కానీ ఆయనకి అదే అలవాటని అత్తయ్య గారు అంటారనమాట. ముందుగా కాండ్రకోట నూకాలమ్మ తల్లిని తలుచుకుని ఆవిడకి కొంచెం పెట్టి, తర్వాత పెద్దలకి, పెద్దవాళ్ళకి, పితృదేవతలకి పెడతారన్నమాట అండి. ఆయనకి అది అలవాటు, మా ఇంటి ఆచారం అన్నమాట అది. ఒక్కొక్కరికి ఒక్కో అలవాటు, ఒక్కో ఆచారం ఉంటుంది కదండి. పెద్దవాళ్ళ ఆచారాలని మనం గౌరవించాలి కదా. నేను అన్నాను అక్కడికి గిన్నెలో వేయండి అని చెప్పేసి, వద్దు మీ మామగారికి అలాగే అలవాటు అనేసి మా అత్తయ్య గారు అన్నారనమాట. వాళ్ళ పెద్దల్ని తలుచుకుని ముందు వాళ్ళకి పెట్టేసి, తర్వాత అదిగోండి అగరొత్తులు వెలిగించి కొబ్బరికాయ కొట్టుకుని సాంబ్రాణి వేసి, అప్పుడు ఆ తర్వాత మాకందరికీ ఇస్తారనమాట ఈ ఉగాది పచ్చడి. ఈ ఉగాది పచ్చడి షడ్రుచులు, 6 రుచులే అవునండి. తీపి, బెల్లం, పులుపు, కారం, వగరు, చేదు. ఈ 6 రుచులతో పాటు మాకు ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా వేస్తారనమాట అండి. ఇక్కడ చాలామంది అంటే ముందు రోజు కాండ్రకోట నూకాలమ్మ తీర్థం జరుగుతుందండి. మాకు వమ్మింగిలో అయితే మాకు వమ్మింగిలోనే నూకాలమ్మ తీర్థం ఉంటుంది. అలాగే కిర్లంపూడిలో కూడా తీర్థం ఉంటుంది, నూకాల తల్లి గుడి ఉంది. ఇలా ప్రతి గుడుల దగ్గర జాతరలు అవి జరుగుతూ ఉంటాయి కదండి కొత్త మాస రోజు. ఆ తీర్థానికి వెళ్ళి అక్కడే అరటికాయలని, ఫ్రూట్స్ అని ఇవన్నీ కొని తెచ్చుకోవడం అలవాటు అనమాట మగవాళ్ళకి. వమ్మింగిలో మా నాన్నగారు కూడా సేమ్ అలాగే చేసేవాళ్ళు. తీర్థానికి వెళ్ళి వచ్చేటప్పుడే ఒక అరటికాయలని, ద్రాక్ష పళ్ళని ఇలాంటివన్నీ కొని తెచ్చేవాళ్ళు. మాకైతే ఇక్కడ సపోటా పళ్ళు ఎప్పుడూ ఉంటాయండి. మాకు సపోటా తోటలు ఉండేవి ఇది వరకు, ఇప్పుడైతే తోటలు నరికేశారులేండి, సరిగ్గా కాయడం లేదని. లేదంటే సపోటా పళ్ళు ఎప్పుడు ఉంటాయి. అందుకని అవి థిక్నెస్ కోసం ఏంటంటే కొంచెం మినువులు వేపించి సున్నుండల పిండి కూడా రెడీ చేయిస్తారు, థిక్గా అవుతుందని చెప్పేసి టేస్టీగా ఉంటుందని. అలాగే పుట్నాల పప్పు కూడా పొడి చేసి వేస్తామన్నమాట అండి. చెప్పాను కదా చాలా రకాలు చెప్పేసాను, 30 రకాలు ఎన్నో వేశారు, అంతే టేస్టీగా ఉంటుందండి. అదిగోండి నా గిన్నె అనమాట అది దేవుడి దగ్గర పెట్టడానికి. నేను గబగబా దేవుడి దగ్గర పెట్టేసి వచ్చేస్తాను, ఇంకా తాకండి అని చెప్పేసి నేను వెళ్ళాను.
కళ్ళకద్దు.
నేను వచ్చి ఓకే చెప్పిన తర్వాత ఇదిగో ముందు వాళ్ళ పెద్ద అబ్బాయికి వేసి ఇచ్చారు. ఆయన టేస్ట్ చూసి రివ్యూ చెప్తారనమాట. ఏమిటి ఇల్లు ఇలా ఉంది అని అనుకోకండి, ఎందుకంటే మా చిన్న మరిది ఇల్లు కట్టుకున్నారు కదా, ఇంకా వాళ్ళు ఆ ఇంట్లోకి వెళ్ళలేదండి.
ఆ ఇల్లు ఇంకా పనులు జరుగుతూ ఉన్నాయన్నమాట.
తాగేయండి ఇంకా 2-3 గ్లాసులు.
అందుచేత అన్నీ అలాగే పాపం అలాగే గుమ్మాలో పెట్టుకుని అలాగే అడ్జస్ట్ అవుతున్నారు మా చిన్న తోటి కోడలు, మా అత్తయ్య గారుని. అది పాత ఇల్లు కదండి, అలాగే ఉంటుంది. ఇల్లు గురించి అది మీరు ఏమనుకోకండి. ఒక్క 3-4 గ్లాసులన్నా తాగితే కానీ వదిలిపెట్టరండి మావయ్య గారు.
మీరు తాగండి మావయ్య గారు.
మా వారైతే 3 గ్లాసులు తాగేశారు.
ఆ గ్లాసులో వేసుకోండి, కడిగేద్దాం.
బాగుంటుందిలేండి, చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే ఏమన్నా పొట్ట డిస్టర్బ్ అవుతుందేమో, అంతా ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం తాగుతాను, నేనైతే ఇంటికి తెచ్చేసుకుంటాను, నాకు ఎంత ఇవ్వాలనుకుంటున్నారో అంత ఇచ్చేయండి అని చెప్పేసి. నిజానికి ఈ సంవత్సరం పాపం మావయ్య గారు బాగా సిక్ అయ్యారండి, హెల్త్ బాగోక. మేము శ్రీశైలం వెళ్ళినప్పుడు పాపం 4 డేస్ హాస్పిటల్లోనే ఉండిపోయారు ఆయన. ఈ సంవత్సరం ఉగాది పచ్చడి చేయగలరా లేదా అని అనుకున్నాం మేమందరూ. కానీ ఆయనకు ఉగాది పచ్చడి చేయడం, మాకు అందరికీ ఇవ్వడం, మేమందరం బాగుంది అని చెప్తే సంతోషించడం మొదటి నుంచి అలవాటండి ఆయనకి.
తీపా? మరీ తీగ ఉన్నా బాగోదు.
అందుకని రెట్టించిన ఉత్సాహంతో బిందెడు ఉగాది పచ్చడిని అయితే తయారు చేసేసారు.
ఏ తక్కువ ఉందా?
ఒక్కళ్ళు ఒక్కళ్ళు వస్తున్నారు. అదే పెద్దోడు రెడీ అయ్యి వచ్చాడు మా జగదీష్, వాడికి ఇచ్చారనమాట.
అదే అలాగే ఉండాలి.
ఇంకా ఉంది, వేసే బెల్లం అంతని.
వద్దు, తీయగా అయిపోద్ది.
చాలా బాగుందండి ఉగాది పచ్చడి అయితే, చాలా టేస్టీగా ఉంది.
చేదటేసిందా నీకు?
అంటే ఇంత బిందె కాకపోయినా ఇంకొంచెం చిన్న చిన్న బిందెలతో అందరూ ఇంచుమించు ఎక్కువగానే క్వాంటిటీలో చేసుకుంటారండి.
ఎక్కడుందా? నవ్వులేవా? నవ్వులకుండా ఫ్రూట్ మిక్స్ లాగా తాగేయాల.
అయినంత వరకు అవుతుంది.
చేదు గట్ట ఏమి ఉండదు.
మిగతా దాచుకుని ఒక వారం రోజుల వరకు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుని కొంచెం కొంచెం తాగేవాళ్ళు కూడా ఉంటారు.
ఈ సంవత్సరాలు ఉంది ఇక్కడ ఉన్నాం ఉగాదికి చిన్నగా వెళ్దాం.
ఇదండి మా ఉగాది పచ్చడి. ఈ ఏరియాలో మీరు ఎలా చేసుకుంటారు? మీ ఏరియాలో కూడా ఎవరైనా ఇలా బిందెలతో చేసుకునే వాళ్ళు ఉన్నారా?
ఎలా ఉందమ్మా?
ఉంటే నాకు తప్పకుండా కామెంట్ చేయండి.
Super, excellent.
Video కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
జయబాబు ఎలా ఉంది? బాగుంది. చిన్ను ఎలా ఉంది? చేదుగా ఉంది. <laughs> బాగుందని చెప్పాడు, సంతోషం.
ఇంకా కొంతమందికి నవ్వు రావచ్చు, అమ్మ బాబోయ్ అంత ఉగాది పచ్చడా అంతంత తాగేస్తున్నారని చెప్పేసి. ఎందుకంటే స్పూన్ స్పూన్ తినేవాళ్ళే ఉంటారు కదా చాలా చోట్ల. కానీ మేము అలా కాదండి, ఫ్రూట్ మిక్స్ లాగా ఉంటుందండి. అన్ని రకాల ఐటమ్స్, డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేసినప్పుడు తాగడానికి నొప్పి ఏంటండి, చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత టేస్ట్ డబుల్ అయిపోద్దండి. <laughs> సరే ఇంకా ఉంటాను. ఇక ఈరోజుకి ఇదేనండి వీడియో. నచ్చితే లైక్ చేయండి.